ఈటీవీలో మంచి క్రేజ్తో ప్రసారమవుతున్న సీరియల్ Rangula ratnam. ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా నయన, అనూష, రియా ఇలా తదితరులు నటిస్తున్నారు. ఇక రీసెంట్గా ఈ సీరియల్ స్టోరీ లైన్లో చాలా మార్పులు చోటు చేసుకున్నాయి. రాణి రాధాకృష్ణలకు జరిగిన యాక్సిడెంట్లో వారిద్దరూ దూరమయ్యారు. అలానే రాణి మాధవిగా మారి మరొకరి ఇంటికి చేరుకుంది. అలా మాధవి భర్త అయిన హర్ష క్యారెక్టర్లో ఎంట్రీ ఇచ్చారు శశికుమార్ రాజేంద్రన్. అయితే ఇప్పుడిక రీసెంట్గా రంగులరాట్నం సీరియల్లోకి నెగిటివ్ రోల్లో మరొక యాక్ట్రెస్ ఎంట్రీ ఇచ్చారు. ఇక కొత్తగా సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చిన యాక్ట్రెస్ AparnaReddy. Aparna Telugu actress. తను గతంలో గువ్వా గోరింక, ఉమ్మడి కుటుంబం వంటి పలు సీరియల్స్లో యాక్ట్ చేశారు. దాని తర్వాత ఇప్పుడిక రంగులరాట్నం సీరియల్లో నెగిటివ్ రోల్లో నందిని క్యారెక్టర్లో ఎంట్రీ ఇచ్చారు. ఇక నందిని నిజస్వరూపం తెలుసుకున్న రాణి బాబు ప్రాణాలను కాపాడడానికి తానే మాధవిగా నటించడానికి ఒప్పుకుంటుంది. ఇక అలానే రానున్న ఎపిసోడ్స్లో రాణి తమ్ముడైన గోపి కూడా సీరియల్లోకి రీ ఎంట్రీ అవనున్నారు. మరి రీసెంట్గా రంగులరాట్నం సీరియల్లో వచ్చిన ఈ ట్విస్ట్ మీకు ఎలా అనిపిస్తుంది? అలానే నందిని క్యారెక్టర్లో AparnaReddy ఎంట్రీపై మీ ఒపీనియన్ ఏమిటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.